అట్టడుగు వర్గాలను అధికారం వైపు నడిపిన మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని, అటువంటి మహనీయుడి నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని విజయవాడ నడిబొడ్డులో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏర్పాటు చేయడం నిజంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు చేసుకున్న అదృష్టమని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ ఆదిమూలపు సురేష్ అన్నారు. ఒంగోలు అంబేద్కర్ భవనంలో జరిగిన సామాజిక సమతా సంకల్ప మహోత్సవాల సందర్భంగా ఆయన ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. ముందుగా అంబేద్కర్ భవనంలో సాంఘిక సంక్షేమ శాఖ ఏర్పాటు చేసిన ఫోటో ఎగ్జిబిషన్ కార్యక్రమాన్ని తిలకించిన అనంతరం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. సభా కార్యక్రమానికి సాంఘిక సంక్షేమ శాఖ అధికారి లక్ష్మానాయక్ అధ్యక్షత వహించారు. ప్రజల సంక్షేమం కోసం నిరంతరం పాటుపడే వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ప్రజలు అండగా నిలవాలని మంత్రి సురేష్ పేర్కొన్నారు. ఈ దేశంలో అట్టడుగు వర్గాలను సామాజిక న్యాయం వైపు నడిపించి వారి హక్కులను రాజ్యాంగంలో పొందుపరిచి వారి అభ్యున్నతికి తోడ్పడిన అంబేద్కర్ విగ్రహాన్ని విజయవాడ నడిబొడ్డులో నిర్మించడం ఎంతో సాహసోపేతమైన చర్య అన్నారు. దేశ చరిత్రలో నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. లోకనాయకుడు విగ్రహం విజయవాడలో ఏర్పాటు చేయడం ఒక అదృష్టమని కలెక్టర్ అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అంబేద్కర్ విగ్రహాన్ని విజయవాడలో ఆవిష్కరిస్తున్న సందర్భంగా ప్రతి నియోజకవర్గం నుండి ఐదు వేల మంది చొప్పున విజయవాడకు తరలిస్తున్నామని ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని జయప్రదం చేయాలన్నారు. అణగారిన వర్గాల ప్రతినిధి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని, అటువంటి మహనీయుడి విగ్రహం దర్శించుకోవడం ఒక అదృష్టంగా భావించాలని, ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ హాజరు కావాలని మేయర్ గంగాడ సుజాత పిలుపునిచ్చారు. అనంతరం అంబేద్కర్ పై రూపొందించిన ప్రత్యేక గీతాన్ని మంత్రి సురేష్ ఆవిష్కరించగా కలెక్టర్ తదితరులు తిలకించారు. పాట రూపొందించడంలో ముఖ్య భూమిక పోషించిన గాయకుడు ఎన్ శరత్ బాబు, సంగీత దర్శకుడు రచయిత్రి సింహాద్రి జ్యోతిర్మయి, ఎడిటింగ్ షాన్, ఎంఈఓ కిషోర్ బాబులను అభినందించారు. కార్యక్రమంలో D R D A P D Vasundhara, MEPMA P D Ravikumar, సాంఘిక సంక్షేమ అధికారి లక్ష్మానాయక్, డీఈఓ సుబ్బారావు, గ్రామ వార్డు సచివాలయాల జిల్లా coordinator Usharani, R I O Simon Victor, దళిత గిరిజన సంఘాల నాయకులు చప్పిడి వెంగళరావు, ఆంజనేయులు, అరుణ్ కుమార్, పేరం సత్యం, లక్ష్మయ్య, జయరావు తదితరులు పాల్గొన్నారు.
మరి వారి కళ్ళెదుట ఆయన కనపడినప్పుడల్లా ఆయన స్ఫూర్తితోటి నా యొక్క హృదయపూర్వక.
ఒకటి రెండు స్థానాల్లో మూడో స్థానం లోపల అన్ని ఈవెంట్స్ లో కూడా ఉన్నాయి సార్. దీనికి నుంచి ఎంపీడీఓలు అయితేనేమి, జిల్లాధికారులు అయితేనేమి అందరం కూడా సక్రమంగా మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్మృతి వనం కాంస్య విగ్రహం యొక్క ప్రథమ నిర్మాణం.
ఇది అంబేద్కర్ ఆలోచనలకు అద్దం పట్టే అద్భుత కళామైనటువంటి జీవిత చిత్రాలను ఇతర రాష్ట్రాల నుంచి కూడా సేకరి పచ్చటి తివాచి పరిచినట్టు అందమైన గార్డెన్ మీ తలతాయి ఉంటామని చెప్పి తెలియజేస్తూ, మరి గౌరవ మంత్రివర్యులు ఇప్పుడు నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి సార్ సభ్యులు అని చెప్పేసి మరి సారు ఇప్పుడు ఈ ఈ సమ కూడా ఆ గార్లాండింగ్ దగ్గర నుంచి మొదలుకొని మనకు కార్యక్రమం ఎక్కడ మన విజయవాడలో అందరం కూడా కృతజ్ఞతలమై ఉంటామని తెలియజేస్తూ ఇప్పుడు సార్
పంతొమ్మిదో తారీఖున కరపద్మముల మీదుగా గత వారం రోజుల నుంచి మనం అందరం నిర్వహించుకుంటున్నటువంటి తద్వారానే గుర్తింపు వచ్చి రాజ్యాంగాన్ని మనకు అందించినటువంటి నవభారత రాజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎంత దూరమైనా వెళ్ళి ఆ యొక్క కార్య అప్పుడున్నటువంటి పాలకులు మరి ఆలోచన చేశారు. ఎందుకంటే న్యాయం, సామాజిక సాధికారత అందించాలన్న ఒక దృఢ సంకల్పం
బిజీగా ఉన్నా కూడా ఉదయం నుంచి ప్రోగ్రామ్స్ అప్డేట్ కనుక్కుంటున్నారు.
గొప్ప కార్యక్రమానికి వచ్చేసిన ప్రతి ఒక్క నాయకులు, ఇక్కడ వచ్చేసిన ప్రజాప్రతినిధులు.
సర్వాంగ సుందరంగా, అంగరంగ వైభవంగా యావత్ ప్రపంచ దృష్టిని ఆకర్షించే విధంగా ప్రపంచ పర్యాటకులు సైతం ఈ యొక్క కార్యక్రమానికి రావాలని ఉవ్విళ్ళూరుతున్నటువంటి ఒక చక్కటి కార్యక్రమం నిర్వహించుకుంటున్నటువంటి పరిస్థితి. అంబేద్కర్ వాదులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాలు పంచుకోవాల్సినటువంటి అవసరం. నాలుగున్నర సంవత్సరాల కాలంలో అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల వారికి, దళిత వర్గాల వారికి, అణగారిన వర్గాల వారికి అందించే విధంగా ఆ కార్యక్రమాల రూపకల్పన కూడా చేదోడు, ఆసరా, తోడు, మరి అట్లాగే ఉన్నతి ఇలాంటి పేర్లతోటి నిజంగా బడుగు బలహీన వర్గాల వారికి, దళిత వర్గాల వారి జీవన ప్రమాణాల్ని మెరుగుపరిచే విధంగా ఒక చక్కటి సంక్షేమం, అభివృద్ధి రెండు మిళితం చేసి ప్రభుత్వాన్ని పారదర్శకంగా, జవాబుదారీతనంతో, అవినీతి రహితంగా సమర్థవంతమైనటువంటి పరిపాలన అందించి ఈ యొక్క బడుగు బలహీన వర్గాల వారు, దళిత వర్గాల వారు అభివృద్ధి చెందుతారని చెప్పి వారి ఆలోచన, బాబాసాహెబ్ గారి ఆలోచనను ఈరోజు నిజం చేస్తూ జగనన్న ప్రభుత్వం అన్ని రంగాల్లో కూడా రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా, విద్యాపరంగా వారికి ఇవ్వాల్సినటువంటి వాటా వారికి అందిస్తూ.
ఒక ప్ర- ఒక ప్రిక్లూడ్ అంట అనమాట. ఎందుకంటే ఈ హిస్టరీలో మనకుంటున్న మన ఎంటైర్ నేషన్లో ఒక one twenty five feet bronze statue of a great leader, అంటే ఆయన ఒక వీరుడు, ధీరుడు మాత్రం కాకుండా ఒక లోక నాయకుడు. సో అట్లాంటి ఒక మహానుభావుడు ఉంట విగ్రహము మనం విజయవాడలో రావడం మనందరికీ కూడా ఒక గర్వకారణము, ఒక అదృష్టము. అది దాదాపుగా ఒక ఇరవై ఎకరాల్లో గౌరవ ముఖ్యమంత్రి వారిలో ఆదేశం కొరక, ఆయన ఆశయాల కొరక అక్కడ అంత పెద్ద విగ్రహం పెట్టేసి ఈ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మన కోసం ఎట్లా ఏమి ఎట్లాంటి ఆశయాలు, ఎట్లాంటి ఒక సూచనలు చేయడానికి ప్రతి జిల్లా నుండి కూడా కొంత రిప్రజెంటేటివ్స్, ప్రతి సచివాలయం నుండి మనం కొంతమంది వెళ్ళి ఆ ఈవెంట్ చూడడానికి పంపించడం జరుగుతుంది. మన జిల్లా నుండి దాదాపుగా ఐదు వేల మంది దాదాపుగా ఒక నూట ఇరవై నూట నూట ఎనభై బస్సులో పెట్టి మనం పంపించడం జరుగుతుంది. ఎందుకంటే ఇది అన్ని కూడా హిస్టారికల్ మూమెంట్ అన్నమాట. ఓకే, ఇది ప్రతిరోజు మనం చూడడానికి వీల్లేదు. సో ఇట్లాంటి ఒక ఇనాగ్రేషన్స్ అప్పుడు మనం అందరూ బతికి ఉన్నాము, మనందరూ కూడా ఈ సోషల్ సర్వీస్లో ఉన్నాము, పబ్లిక్ సర్వీస్లో ఉన్నామని చెప్పడం కూడా చాలా గర్వకారణము.
మనకి స్వాతంత్రం రాకముందు మరి మీకు తెలుసో తెలీదో కానీ ఓటు హక్కు అనేది అందరికీ లేదు. మన తలరాతను మార్చే నాయకుల్ని మనం ఎన్నుకోవాలని అంటే ఖచ్చితంగా ఓటు హక్కే ఒక ఆయుధం అనే ఒక నినాదాన్ని తీసుకో రావడమే కాకుండా రాజ్యాంగంలో పొందుపరచడం అనేది కూడా ఒక చారిత్రాత్మకమైన ఘట్టం. ఎందుకంటే మనకి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు అయింది. ప్రతి ఒక్క ప్రతి ఒక్క ఓటు కూడా ఎంతో ఇంపార్టెంట్ అనే విషయాన్ని మరి అంబేద్కర్ గారు ఆ రోజునే తన రచనల్లో రచించడం జరిగింది. అంతేకాకుండా వెనకబడిన తరగతుల వాళ్ళకి రాజ్యాధికారం సాధించాలని అంటే ఖచ్చితంగా అందులో మనం భాగస్వామ్యం కావాలనంటే మరి దానికి కూడా ఓటు హక్కుతో పాటు మన యొక్క రాజ్యాధికారం చేజిక్కించుకోవడం ప్రతి ఒక్కరు కూడా పోటీ చేసే అర్హత మన నాలెడ్జ్ అనే విషయాన్ని మరి గుర్తించారు కనుకనే అందరికీ అవకాశం. నాలెడ్జ్ అనేది ఏ ఒక్కరి సొత్తు కాదు. ఎందుకంటే ఈ రోజున మరి ప్రపంచ మేధావిగా పేరుగాంచినటువంటి అంబేద్కర్ గారు మరి వెనకబడిన కులానికి చెందినటువంటి వారే, కానీ దాన్ని చాటారు. అంతేకాని వారు తెలుసుకున్నారు, వారిని గౌరవిస్తున్నారు. ఇప్పటికి కూడా వారి వారి మీద ఉండే గౌరవం రోజు రోజుకి ప్రపంచవ్యాప్తంగా పెరుగుతుంది. అంటే ఒక వెనకబడిన తరగతి వాడు సాధించలేనిదంటూ ఏది లేదని ఒక నిదర్శనం.